తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. శ్రీమాత్రే నమః. ప్రస్తుతం మనమున్నాము శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానంలో. మనతో పాటు ఉన్నారు మాతాజీ శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్యి అమ్మ. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః.
అమ్మ, మార్గశిర గురువారం లక్ష్మీ వారంగా చెబుతారు.
అవును,
మరి ఆ రోజున లక్ష్మీ ఆరాధన ఏ విధంగా చేయాలి? ప్రత్యేకించి నియమాలు ఏమైనా ఉన్నాయా? ఎవరెవరు లక్ష్మీ ఆరాధన చేయాలి? ఈ విశేషాలు తెలియచేయండి అమ్మా.
తప్పకుండా తెలియజేస్తాను. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. లక్ష్మీవారము, దాని పేరే లక్ష్మీవారం. విశాఖపట్నం కనక మహాలక్ష్మికి చాలా విశేషమైనటువంటి పూజలు జరుగుతాయి ఈ మార్గశిర మాసం అంతా కూడా
నిజం నిజం. ఉత్తరాంధ్ర అంతా చాలా బాగా చేస్తారమ్మా.
చేస్తారు.
అవును.
ఈ మార్గశిర లక్ష్మీవార వ్రతాలు కూడా ఉంటాయమ్మా.
ఓ ఆహా.
వ్రతాలు కూడా ఉంటాయి. మార్గశిర మాసంలో లక్ష్మీవారానికి వ్రతాలు కూడా ఉంటాయి.
ఈ నాలుగు వారాలు వ్రతం పట్టుకుంటారు కదా, కరెక్ట్.
నాలుగు వారాలు వ్రతం చేస్తూ ఉంటారు. కొన్ని నియమాలు ఉంటాయి దానికి, అవి పాటిస్తూ ఉంటారు. ధనప్రాప్తి కలగాలి, అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో విలసిల్లాలి అనుకున్న వాళ్ళు ఈ మార్గశిర లక్ష్మీవారాలు ఖచ్చితంగా అమ్మవారికి పూజ చేసుకోవాలి.
ఓ ఎలా అమ్మా?
చాలా సూర్యోదయాత్ పూర్వమే లేవడం ఇది ఖచ్చితం.
<laughs> అవును.
తల స్నా అభ్యంగన స్నానం చేయాలి. అభ్యంగన స్నానం ప్రతిసారి నేను వద్దని చెప్తూ ఉంటాను కదా, ఈసారి చక్కగా శుభ్రంగా అభ్యంగన స్నానం చేసుకుని చింకు లేనటువంటి, అంటే ఒక్క చిన్న హోల్ కూడా ఉండకూడదమ్మా, చిరుగు లేనటువంటి వస్త్రాన్ని ధరించాలి.
ఈరోజు చెప్తున్నారు <laughs> చేయమని.
ఉతికి ఆరవేసుకున్నవి చక్కగా ధరించి lakshmi pooja చేసుకుని, లక్ష్మీ అష్టోత్తరం తెలుసు కదా మనకి, ప్రకృతి అయిన మహా వికృతి అయిన మహా అని చేసుకుని, అలాగే ఓం మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని చక్కగా ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు జపం చేసుకోండి.
అవును. వికృతి.
శ్రీ సూక్తంతో షోడశోపచారాలు చేసుకుని శ్రీ సూక్తంతో కుంకుమార్చన చేయాలి అమ్మవారికి. అలాగే మారేడు దళములు అమ్మవారికి చాలా ప్రీతి.
మారేడు దళాలు.
మారేడు దళములు, ఈ మారేడు దళములతో సంపుటీకరణ శ్రీ సూక్తం అని ఉంటుంది. లేదా మీకు ఇదేమీ తెలియదు, శ్రీ సూక్త పారాయణ చక్కగా చేసి మారేడు దళాలతో బిల్వదళాలతో అమ్మవారిని అర్చించి క్షీరాన్నాన్ని నివేదన చేయడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది.
మొదటి వారం ఇలా చేసుకోవచ్చు. ప్రతి వారం ఇంతేనమ్మా?
ప్రతి నాలుగు వారాలు అమ్మ, ఈ నాలుగు వారాలు చేయొచ్చు. అంటే కొన్ని ప్రాంతాల్లో మేము ఉత్తరాంధ్ర అటువైపు కాబట్టి మాకు ఆ రోజు కొబ్బరి తినరు. అందరికీ నియమం అని నేను చెప్పను. మాకు ఆ రోజు కొబ్బరి నూనె తలకి రాసుకోవడం కానీ, కొబ్బరి తినకపోవడం, కొబ్బరి ముట్టుకోరు, కొబ్బరికాయ కొట్టరు అమ్మవారికి. ఇట్లా మాకు అప్పుడు నియమాలు మా చిన్నప్పుడు ఉండేవి, మేము ఇప్పటికీ చేస్తూ ఉంటాం. ఇది నేను మీ అందరికీ చెప్పడంలా, మా సాంప్రదాయంగా మేము చేస్తున్నాం అంతే.
ఎవరి సంప్రదాయాలు.
ఈ పూజ మాత్రం అందరూ చేసుకోవాలి, అందరూ చేసుకోవాలి ఖచ్చితంగా,
లక్ష్మీ అష్టోత్తరం, శ్రీ సూక్తం ప్రధానం, ఈ రెండు.
ప్రధానం. అలాగే ఏకభుక్తం, బ్రహ్మచర్యం, లక్ష్మీ అనుగ్రహం కావాలి కదా, చేసుకుని చక్కగా వాదులాడుకోపోవడం చాలా ముఖ్యం.
ఇది ఖచ్చితంగా.
అలాగే సాయంకాలంలో సంధ్యాదీపం వెలిగించడం కూడా చాలా ముఖ్యం. ఈ లక్ష్మీవారాల్లో సాయంకాలము దీపం లక్ష్మి కదమ్మా, చక్కగా సూర్యోదయం అవుతూ ఉండగానే చాలామంది ఏమనుకుంటారంటే సూర్యోదయం అయిపోయాక వెలిగిస్తారు దీపం. కాదు, సూర్యోదయం అయిపోతూ సూర్యుడు వెళ్ళిపోయే టైంకే దీపం ఉండాలి.
సూర్యాస్తమయంకి
సూర్యాస్తమయంలోనే పెట్టేయాలి. సూర్యుడు వెళ్ళిపోయేటప్పుడు అంటే చీకటి ఉండకూడదని అర్థం అక్కడ.
ఆహా
ప్రత్యేకంగా అలాగ చేసుకోండి. చాలా సులువు. ఏమి నియమాలంటే పెద్దగా ఏం లేవు, ఆహార నియమాలు ఏం లేవు. ఏకభుక్తం చేసుకోండి, అల్లం వెల్లుల్లిపై తిర తినకండి. చక్కగా ఉతికి ఆరవేసినటువంటి శుభ్రమైన వస్త్రాలు ధరించండి. క్షీరాన్నాన్ని చేసి అమ్మవారికి నివేదన చేసుకోండి. శ్రావణ మాసంలో ఎలా చేసామో అలాగేనమ్మా. చాలామంది ఏంటంటే శుక్రవారమే అమ్మవారికి అనుకుంటారు, కానీ గురువారమే లక్ష్మీవారము.
అనుకుంటా.
అసలు గురువారం పేరే లక్ష్మీవారం.
ఆ రోజు
మా చిన్నప్పుడు చెప్పేవారమ్మా, సోమవారం ఇందువారం, మంగళవారం భౌమవారం, బుధవారం సౌమ్యవారం సౌమ్యవారం గురువారం లక్ష్మీవారం అనేవారు మాకు.
భౌమ, లక్ష్మీవారం,
శుక్రవారాన్ని భృగువారం అనేవారు, భృగువారం అనేవారు.
భృగు,
లక్ష్మీవారం అంటే గురువారమే, గురువారమే.
గురువారమే.
అందుకని లక్ష్మీదేవి పూజ గురువారం సర్వదా శ్రేష్టం, సర్వదా శ్రేష్టం.
అమ్మ మరి ఫోటో పెట్టుకోవాలా? ఎట్లా పూజ చేసుకోవాలి? మీరు చెప్పినట్టు ఫోటో ఉంటుంది.
అంటే మన ఇంట్లో ఏ లక్ష్మీదేవి ఫోటో అందరిళ్లలోనూ ఉంటుంది కదమ్మా,
అవును, ప్రత్యేకంగా విగ్రహం ఏమైనా పెట్టుకోవడం అక్కర్లేదా?
అలా ఏం లేదు, ఏమొద్దండి. పైగా ఉన్న దాంట్లో చక్కగా చేసుకోండి, ఏకభుక్తం చేసుకోండి. క్షీరాన్నం మాత్రం ఖచ్చితంగా నివేదన చేయాలి. ఇంతే. ఈ నాలుగు వారాలు ఇలా అమ్మవారిని అర్చించుకోవడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆ ఇల్లు చక్కగా ఎప్పుడూ కూడా అన్నవస్త్రాలకి లోటు లేకుండా సకల సౌభాగ్యాలతో స్త్రీ వర్ధిల్లుతుంది అని మార్గశిర లక్ష్మి వారాలు పూజ చేసిన వాళ్ళు చెప్తూ ఉంటారు. మా పెద్దవాళ్ళు చేశారండి, మేము కూడా, నేను కూడా ఇప్పటికీ చేస్తానమ్మా.
అవునా?
నేను ఇంత దేవి ఉపాసనలో ఉన్న నా కులదేవతని కానీ మా పెద్దవాళ్ళు పెట్టిన నియమాలు కానీ నేను ఎప్పుడూ ఉల్లంఘించను.
పాటించు.
అది చేసుకుంటూనే ఇది చేస్తాను. అది చేస్తూనే, ఎందుకంటే అది నా ధర్మం.
అవును, మనకి చిన్నప్పటి నుంచి.
మా అత్తగారు చెప్పినవి చేయడం నా ధర్మం, మా పెద్దలు చెప్పినవి. ఇది ఇది ఉపాస, ఇది నా ఇష్టం. నేను దేవిలో ఐక్యం అవ్వాలి అనే భావన నాది. నేను నేను ఒక గృహిణిగా ధర్మాన్ని నిర్వర్తించాలి కాబట్టి ఇవి చేసుకోండి అమ్మా. చక్కటి లక్ష్మీ కట.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. శ్రీమాత్రే నమః. ప్రస్తుతం మనమున్నాము శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానంలో. మనతో పాటు ఉన్నారు మాతాజీ శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్యి అమ్మ. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః.
అమ్మ, మార్గశిర గురువారం లక్ష్మీ వారంగా చెబుతారు.
అవును,
మరి ఆ రోజున లక్ష్మీ ఆరాధన ఏ విధంగా చేయాలి? ప్రత్యేకించి నియమాలు ఏమైనా ఉన్నాయా? ఎవరెవరు లక్ష్మీ ఆరాధన చేయాలి? ఈ విశేషాలు తెలియచేయండి అమ్మా.
తప్పకుండా తెలియజేస్తాను. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. లక్ష్మీవారము, దాని పేరే లక్ష్మీవారం. విశాఖపట్నం కనక మహాలక్ష్మికి చాలా విశేషమైనటువంటి పూజలు జరుగుతాయి ఈ మార్గశిర మాసం అంతా కూడా
నిజం, ఉత్తరాంధ్ర అంతా చాలా బాగా చేస్తారమ్మా.
చేస్తారు.
అవును.
ఈ మార్గశిర లక్ష్మీవార వ్రతాలు కూడా ఉంటాయమ్మా.
ఓ ఆహా.
వ్రతాలు కూడా ఉంటాయి మార్గశిర మాసంలో. లక్ష్మీవారానికి వ్రతాలు కూడా ఉంటాయి.
ఈ నాలుగు వారాలు వ్రతం పట్టుకుంటారు కదా, కరెక్ట్.
నాలుగు వారాలు వ్రతం చేస్తూ ఉంటారు. కొన్ని నియమాలు ఉంటాయి దానికి, అవి పాటిస్తూ ఉంటారు. ధనప్రాప్తి కలగాలి, అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో విలసిల్లాలి అనుకున్న వాళ్ళు ఈ మార్గశిర లక్ష్మీ వారాలు ఖచ్చితంగా అమ్మవారికి పూజ చేసుకోవాలి.
ఓ ఎలా అమ్మా?
చాలా సూర్యోదయాత్ పూర్వమే లేవడం ఇది ఖచ్చితం.
<laughs> అవును.
తల స్నా అభ్యంగన స్నానం చేయాలి. అభ్యంగన స్నానం ప్రతిసారి నేను వద్దని చెప్తూ ఉంటాను కదా, ఈసారి చక్కగా శుభ్రంగా అభ్యంగన స్నానం చేసుకుని చింకు లేనటువంటి, అంటే ఒక్క చిన్న హోల్ కూడా ఉండకూడదమ్మా, చిరుగు లేనటువంటి వస్త్రాన్ని ధరించాలి.
ఈరోజు చెప్తున్నారు <laughs> చేయమని.
ఉతికి ఆరవేసుకున్నవి చక్కగా ధరించి లక్ష్మీ పూజ చేసుకుని, లక్ష్మీ అష్టోత్తరం తెలుసు కదా మనకి, ప్రకృతి అయిన మహా వికృతి అయిన మహా అని చేసుకుని, అలాగే ఓం మహాలక్ష్మి అయిన మహా అనే మంత్రాన్ని చక్కగా ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు జపం చేసుకోండి.
అవును. వికృతి.
శ్రీ సూక్తంతో షోడశోపచారాలు చేసుకుని శ్రీ సూక్తంతో కుంకుమార్చన చేయాలి అమ్మవారికి. అలాగే మారేడు దళములు అమ్మవారికి చాలా ప్రీతి.
మారేడు దళాలు.
మారేడు దళములు, ఈ మారేడు దళములతో సంపుటీకరణ శ్రీ సూక్తం అని ఉంటుంది. లేదా మీకు ఇదేమీ తెలియదు, శ్రీ సూక్త పారాయణ చక్కగా చేసి మారేడు దళాలతో బిల్వదళాలతో అమ్మవారిని అర్చించి క్షీరాన్నాన్ని నివేదన చేయడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది.
మొదటి వారం ఇలా చేసుకోవచ్చు, ప్రతి వారం ఇంతేనమ్మా?
ప్రతి నాలుగు వారాలు అమ్మ, ఈ నాలుగు వారాలు చేయొచ్చు. అంటే కొన్ని ప్రాంతాల్లో మేము ఉత్తరాంధ్ర అటువైపు కాబట్టి మాకు ఆ రోజు కొబ్బరి తినరు. అందరికీ నియమం అని నేను చెప్పను. మాకు ఆ రోజు కొబ్బరి నూనె తలకి రాసుకోవడం కానీ, కొబ్బరి తినకపోవడం, కొబ్బరి ముట్టుకోరు, కొబ్బరికాయ కొట్టరు అమ్మవారికి. ఇట్లా మాకు అప్పుడు నియమాలు మా చిన్నప్పుడు ఉండేవి, మేము ఇప్పటికీ చేస్తూ ఉంటాం. ఇది నేను మీ అందరికీ చెప్పడంలా, మా సాంప్రదాయంగా మేము చేస్తున్నాం అంతే.
ఎవరి సంప్రదాయాలు.
ఈ పూజ మాత్రం అందరూ చేసుకోవాలి, అందరూ చేసుకోవాలి ఖచ్చితంగా,
లక్ష్మీ అష్టోత్తరం, శ్రీ సూక్తం ప్రధానం, ఈ రెండు.
ప్రధానం. అలాగే ఏకభుక్తం, బ్రహ్మచర్యం, లక్ష్మీ అనుగ్రహం కావాలి కదా, చేసుకుని చక్కగా వాదులాడుకోపోవడం చాలా ముఖ్యం.
ఇవి ఖచ్చితంగా.
అలాగే సాయంకాలంలో సంధ్యాదీపం వెలిగించడం కూడా చాలా ముఖ్యం. ఈ లక్ష్మీవారాల్లో సాయంకాలము దీపం లక్ష్మి కదమ్మా, చక్కగా సూర్యోదయం అవుతూ ఉండగానే చాలామంది ఏమనుకుంటారంటే సూర్యోదయం అయిపోయాక వెలిగిస్తారు దీపం. కాదు, సూర్యోదయం అయిపోతూ సూర్యుడు వెళ్ళిపోయే టైంకే దీపం ఉండాలి.
సూర్యాస్తమయంకి.
సూర్యాస్తమయంలోనే పెట్టేయాలి. సూర్యుడు వెళ్ళిపోయేటప్పుడు అంటే చీకటి ఉండకూడదని అర్థం అక్కడ.
ఆహా.
ప్రత్యేకంగా అలాగ చేసుకోండి. చాలా సులువు. ఏమి నియమాలంటే పెద్దగా ఏం లేవు, ఆహార నియమాలు ఏం లేవు. ఏకభుక్తం చేసుకోండి, అల్లం వెల్లుల్లిపై తిర తినకండి. చక్కగా ఉతికి ఆరవేసినటువంటి శుభ్రమైన వస్త్రాలు ధరించండి. క్షీరాన్నాన్ని చేసి అమ్మవారికి నివేదన చేసుకోండి. శ్రావణ మాసంలో ఎలా చేసామో అలాగేనమ్మా. చాలామంది ఏంటంటే శుక్రవారమే అమ్మవారికి అనుకుంటారు, కానీ గురువారమే లక్ష్మీవారము.
అనుకుంటా.
అసలు గురువారం పేరే లక్ష్మీవారం.
ఆ రోజు.
మా చిన్నప్పుడు చెప్పేవారమ్మా, సోమవారం ఇందువారం, మంగళవారం భౌమవారం, బుధవారం సౌమ్యవారం సౌమ్యవారం, గురువారం లక్ష్మీవారం అనేవారు మాకు.
భౌమ. లక్ష్మీవారం.
శుక్రవారాన్ని భృగువారం అనేవారు, భృగువారం అనేవారు.
భృగు.
లక్ష్మీవారం అంటే గురువారమే, గురువారమే.
గురువారమే.
అందుకని లక్ష్మీదేవి పూజ గురువారం సర్వదా శ్రేష్టం, సర్వదా శ్రేష్టం.
అమ్మ మరి ఫోటో పెట్టుకోవాలా? ఎట్లా పూజ చేసుకోవాలి? మీరు చెప్పినట్టు ఫోటో ఉంటుంది.
అంటే మన ఇంట్లో ఏ లక్ష్మీదేవి ఫోటో అందరిళ్లలోనూ ఉంటుంది కదమ్మా,
అవును, ప్రత్యేకంగా విగ్రహం ఏమైనా పెట్టుకోవడం అక్కర్లేదా?
అలా ఏం లేదు, ఏమొద్దండి. పైగా ఉన్న దాంట్లో చక్కగా చేసుకోండి, ఏకభుక్తం చేసుకోండి. క్షీరాన్నం మాత్రం ఖచ్చితంగా నివేదన చేయాలి. ఇంతే. ఈ నాలుగు వారాలు ఇలా అమ్మవారిని అర్చించుకోవడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆ ఇల్లు చక్కగా ఎప్పుడూ కూడా అన్నవస్త్రాలకి లోటు లేకుండా సకల సౌభాగ్యాలతో స్త్రీ వర్ధిల్లుతుంది అని మార్గశిర లక్ష్మి వారాలు పూజ చేసిన వాళ్ళు చెప్తూ ఉంటారు. మా పెద్దవాళ్ళు చేశారండి, మేము కూడా, నేను కూడా ఇప్పటికీ చేస్తానమ్మా.
అవునా?
నేను ఇంత దేవి ఉపాసనలో ఉన్న నా కులదేవతని కానీ మా పెద్దవాళ్ళు పెట్టిన నియమాలు కానీ నేను ఎప్పుడూ ఉల్లంఘించను. అది చేసుకుంటూనే ఇది చేస్తాను, అది చేస్తూనే, ఎందుకంటే అది నా ధర్మం.
తను అవును, మనకి చిన్నప్పటి నుంచి.
మా అత్తగారు చెప్పినవి చేయడం నా ధర్మం, మా పెద్దలు చెప్పినవి. ఇది ఇది ఉపాస, ఇది నా ఇష్టం. నేను దేవిలో ఐక్యం అవ్వాలి అనే భావన నాది. నేను నేను ఒక గృహిణిగా ధర్మాన్ని నిర్వర్తించాలి కాబట్టి ఇవి చేసుకోండి అమ్మా. చక్కటి లక్ష్మీ కటాక్షం తప్పకుండా లభిస్తుంది. మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.
శ్రీమాత్రే.